హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మటన్ బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ మటన్ బిర్యానీని బయట మసాలాలు ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న మసాలాలే చాలా తక్కువ మసాలా ఉపయోగించి చాలా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధంగా చూపిస్తాను. ఇక్కడ నేను కేజీ మటన్ అలాగే కేజీ బాస్మతి రైస్తో కలిపి ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ బిర్యానీ కోసం మటన్ పీసెస్ అనేవి చిన్నగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజు ముక్కలు కుట్టించుకోవాలండి. అప్పుడే బిర్యానీ చాలా బాగుంటుంది. మరీ చిన్న పీసెస్ అయినా కానీ బిర్యానీలోకి సరిగా ఉండవు కాబట్టి ఇలా మీడియం సైజు ముక్కలు తీసుకోవాలి. ముందుగానే నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు రుచి తగినంత ఉప్పుని, అలాగే పసుపు, నెక్స్ట్ రుచికి తగినంత కారంని, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, నెక్స్ట్ హోల్ బిర్యానీ మసాలాని తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. రైస్ ఉడికించేటప్పుడు కొంచెం వేయాలి కాబట్టి ఇప్పుడు కొంచెం మటన్ మ్యారినేట్ కోసం వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మేతిని తీసుకొని ఇలా రబ్ చేసి వేయాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. ముందుగానే ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలండి. నెక్స్ట్ కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసుకుంటున్నాను. వీటితో పాటే పుదీనాని అలాగే కొత్తిమీరను కూడా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత పెరుగును కూడా వేస్తున్నానండి. ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. కనీసం పావు లీటర్ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ వరకు పెరుగును తీసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ని, కొంచెం మిరియాల పొడిని, అలాగే నిమ్మరసం కూడా వేశాను. వీటన్నిటిని ఇప్పుడు ముక్కలకి చక్కగా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి సగం వరకు వేసానండి. అలాగే తగినంత నూనెను కూడా వేసి నెయ్యి నూనె ముక్కలకి చక్కగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలని కనీసం గంట పాటు మ్యారినేట్ చేయాలి. అప్పుడే ముక్కలు అనేవి టెండర్గా ఉంటాయండి. ఇక్కడ గంట తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మసాలా పట్టించిన ముక్కలని ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసేయాలి. ఇలా మసాలా పట్టించిన ముక్కల్ని నార్మల్గా అయినా వండుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ నేను కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసి నీళ్ళు మరీ ఎక్కువ కాకుండా ఇలా టీ గ్లాస్ అంత వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వేసి చక్కగా సర్ది మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఎగ్జాక్ట్గా నాలుగే అనేం లేదండి, మటన్లోని ముదురుతనం పట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టి ఇక్కడ చూడండి, కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కేజీ రైస్కి సరిపడినన్ని నీళ్ళను పెట్టి ఓల్ బిర్యానీ మసాలాని కొంచెం కసూరి మెతిని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసేయాలి.
నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి, ఇక్కడ మనం నీళ్ళు వంపేస్తాం కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన మటన్ కూడా ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మటన్లో నీరు ఎక్కువ ఊరాయి కాబట్టి కొంచెం చిక్కబడే వరకు స్టవ్ మీద పెట్టేయాలి. ఈలోపు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన ఎసరు కూడా బాగా కాగింది కదా. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన బాస్మతి రైస్ని తీసుకోవాలి. రైస్ చక్కగా నానితేనే అన్నం కూడా బాగా ఉడుకుతుందండి. ఇలా బియ్యం వేసిన తర్వాత అంతా కూడా కలిపి హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టిన మటన్ కూడా ఇలా చక్కగా దగ్గర పడిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ బిర్యానీలోకి ఎక్స్ట్రా గ్రేవీని ప్రిపేర్ చేయట్లేదు కాబట్టి కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్స్ట్రా గ్రేవీ ప్రిపేర్ చేసేటట్లయితే ఇంకొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించవచ్చు. ఇక్కడ చూడండి, రైస్ కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చక్కగా ఉడికినట్లయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిల్లుల గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా చిల్లుల గిన్నెలో వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల పాటు ఉంచేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు బిర్యానీని ఏ గిన్నెలో అయితే దమ్ చేస్తామో ఆ గిన్నెలోకి ముందుగా మనం ఉడికించి పెట్టిన మటన్ని ఒక లేయర్ కింద వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రైస్ని కూడా ఒక లేయర్ లాగా వేసేయాలి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ మరొక లేయర్ కింద మటన్ని వేయాలి. ఇలా లేయర్స్ లేయర్స్ లాగా బిర్యానీని దమ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం ఈ బిర్యానీలోకి బయట కొన్న మసాలాలు ఏమీ వాడలేదు. ఇంట్లో ఉన్న మసాలాలు కూడా చాలా తక్కువ మసాలా ఉపయోగించాం కదా, చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మధ్యలో కొంచెం మటన్ పీసెస్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్ని, నెక్స్ట్ కొంచెం కాజుని కూడా వేశాను. ఆ తర్వాత మిగతా ఉన్న రైస్ మొత్తాన్ని వేసేసి పైనుంచి కొంచెం మటన్ గ్రేవీని కొంచెం ముక్కలు వేసి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని, నెక్స్ట్ కాజుని కూడా వేస్తున్నాను. కాజుని ముందుగానే నేతిలో వేయించానండి. ఆ కాజుని కూడా ఇలా వేసేసి స్టవ్ మీద ఉంచి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కుంకుమ పువ్వు నీళ్ళని వేస్తున్నాను. ముందుగానే నీళ్ళలో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టాను. ఆ నీళ్ళని కూడా వేసి మూత పెట్టి కొద్దిసేపు స్టవ్ మీద ఉంచి దమ్ చేయాలి. బిర్యానీ దమ్ చేసేటప్పుడు కొంచెం వెయిట్ మూత మీద పెడితే చక్కగా ఆవిరి బయటికి పోకుండా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసి ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అంతా కూడా ఇలా చక్కగా ఉడకాలి. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి. Thank you for watching.